సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాలలో పలు గ్రామాలలో సుడిగాలి పర్యటన చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి పాల్గొన్నారు. తోటపల్లి గూడూరు మండలం కొత్తపాలెం గ్రామ పంచాయతీలోని ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను పంపిణీ చేసి మీడియాతో సోమిరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి దిశగా పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని అన్నారు. 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం మాయమాటలు చెప్పి గారడి చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి నెలలోనే ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలోని పెన్షన్లకు అర్హులైన వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 1వ తారీఖున ఉదయం మీ ఇంటి వద్దకే గ్రామ సచివాలయ సిబ్బంది వచ్చి ఎన్టీఆర్ పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, సర్పంచ్ పద్మావతమ్మ, శ్రీనివాసులు, సీతారామయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
7,000 ఇచ్చాడు, నెలకు 4,000 రూపాయలు చేసేసాడు. ఇది పెద్ద వాళ్ళకి ఆర్థిక ప్రయోజనం. అంటే వాళ్ళకి పని చేసుకోలేని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, వికలాంగులు, వాళ్ళందరికీ ఆ జీవితంలో కొంచెం ప్రశాంతంగా బతికే వీలు కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక రికార్డ్ బ్రేక్. ఇది బహుశా దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఒకసారి 7,000 ఇచ్చిన వాళ్ళు ఎక్కడ లేదు. 4,000 రూపాయలు పర్మనెంట్ చేయటం, టోటల్ బెడ్ అయిన వాళ్ళకి 15,000 చేయటం బహుశా దేశంలో ఎక్కడ ఉండుండదు. ఇది మేమందరం రాష్ట్ర ప్రజలందరి తరఫున, మా జిల్లా ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతినిత్యం మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ నమ్ముకున్న కార్యకర్తలకు అండగా నిలుస్తున్న తోటపల్లి గూడూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మంచి మనస్సున్న మా అన్న శ్రీ సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ ఎల్లసిరి రాజేష్, జొన్నవాడ రమేష్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.